రాష్ట్రవ్యాప్తంగా 'మే డే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాల నేతలు కార్మిక దినోత్సవాల్లో పాల్గొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ C.I.T.U ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాన పరిపాలనా భవనం ఎదుట స్టీల్ C.I.T.U కార్యకర్తలు 'మే డే కవాతు చేశారు. 'మే డే జెండాను ఎగరవేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో A.I.T.U.C ఆధ్వర్యంలో 'మే డే వేడుకలు ఘనంగా జరిగాయి. A.I.T.U.C నేతలు కార్మికులతో కలిసి పట్టణంలోని ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ చేశారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. కర్నూలులో సీపీఐ, సీపీఎం ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవాన్ని నిర్వహించారు. పుచ్చలపల్లి సుందరయ్య జన్మదినం సందర్భంగా ఇరు పార్టీల నేతలు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో జనసేన ఆధ్వర్యంలో 'మే డే వేడుకలు జరిగాయి. జనసేన ఇన్ఛార్జ్ వినుత రామసేత భవన నిర్మాణ కార్మికులకు అల్పాహారం పంపిణీ చేశారు.
మార్క్సిస్ట్.